ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు నాయన. రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి నాయన ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. వేకువనే లేచి మా కొరకు, మా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నా తండ్రి నశించిపోచిన ఆత్మల కొరకు నా తండ్రి అనేక మంది ప్రార్థన విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ప్రతిరోజు మాకు అట్టి నడిపింపును అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించి అనేక మందికి ప్రార్థన నా తండ్రి చేయు వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా, మా ప్రార్థన ఆలకిస్తానంటున్నా, మమ్మల్ని బాగు చేస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా పేరు నా తండ్రి నా పేరు పెట్టబడిన నా జనమా తమను తగ్గించుకుని వారి ప్రార్థనను చేసి నేను వెదికి తమను చెడు మార్గములను ప్రభా విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పా నా తండ్రి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదునని మాట్లాడుచున్నావయ్యా, నీకు వందనాలు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. నా పేరు పెట్టిన నా జనమా నా తండ్రి అని మాట్లాడుచున్నావు నాయన. పేరు పెట్టబడిన వారం ప్రభా, నా జనులను పిలుచున్నావు ప్రభా. నా తండ్రి తమను తాము తగ్గించుకోమన్నావు ప్రభా. నా తండ్రి తగ్గించుకున్నప్పుడు నా తండ్రి నాయన ప్రభా చెడు మార్గములు విడిచి మంచి మార్గములో మమ్మల్ని నడిపిస్తానని మాట్లాడుచున్నావు, మా ప్రార్థన అంగీకరిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, నిన్ను వెతికేవారిగా, నా తండ్రి చెడు మార్గమును విడిచేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అప్పుడు మా ప్రార్థన ఆలకిస్తానన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని బెనులం ప్రభా. నా తండ్రి నీ స్వాస్థ్యముగా నా తండ్రి మమ్మల్ని సృష్టించిన దేవుడు, మా పట్ల ఒక ప్రణాళిక, మా పట్ల ఒక భవిష్యత్తును మా తండ్రి నిర్మించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకొని ఉదయకాల వాగ్దానం ఇతని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి నీ జనముగా ప్రభా ఉండటకు సహాయం దయచే, ఆధిక్యతను మేము కాపాడుకుంటకు సహాయం దయచేయండి ప్రభా. మాలో తగ్గింపు స్వభావాన్ని ఇవ్వండి ప్రభా. మమ్మల్ని తమను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడని మాట్లాడుచున్న దేవా, తగ్గించే స్వభావాలు మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి మా యొక్క పరిస్థితుల గురించి నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నిన్ను వెదికే వారిగా ఉండే కృపను అనుగ్రహించండి. మా హృదయంలో చెడుతనమును, చెడు మార్గములను, సెల్ ఫోన్లో చెడు దృశ్యాలను ప్రభా చూపు ద్వారా నీ హృదయంలోకి తాకకుండానట్లు మా హృదయాల్ని పరిశుద్ధంగా ఉంచుకున్నట్టుకు సహాయం దయచేయండి. నిత్య జీవము నీవై ఉన్నావు నా తండ్రి పరిశుద్ధాత్మ దేవ, అటు కృపలో మమ్మల్ని నడిపించమని కోరుచున్నాం. జీవన ప్రదాత నీకే స్తుతులు స్తోత్రములు. మా రక్షకుడవు మా ప్రియ తండ్రి నీకు వందనాలయ. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకానికి నా తండ్రి నిన్ను తగ్గించుకొని వచ్చి ఉన్న దేవుడు ప్రభా నాయన ఎన్నో నిందలు అవమానాలు సహించి మమ్మలను పాపములో నుంచి విడిపించి నీ బిడ్డలుగా నీ స్వాస్థ్యముగా మమ్మల్ని నాయన ఏర్పాటు చేసుకుంటకు మా కొరకు వచ్చిన తండ్రి నీకు వందనాలు ప్రభా. ఈ లోకమనే పాప ఊబిలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరిచి ప్రత్యేకమైన జనాంగంగా మమ్మల్ని సిద్ధపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేసావయ్యా. నీ కుమార్తెలు నీ కుమారులుగా మేము పిలువబడుటకు నీ స్వాస్థ్యముగా నీ వారసులుగా ఉంటకు సహాయం దయచేసి ఆధిక్యతను మేము పోగొట్టుకోకుండానట్లు సహాయం దయచేసి మా పరిస్థితులను మార్చండి ప్రభా. నా తండ్రి ఎప్పుడైతే మేము నాయన తగ్గించుకుంటామో, నా తండ్రి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే నిన్ను వెతుకుతామో, ఎప్పుడైతే నా తండ్రి చెడు మార్గమును విడిచిపెట్టి నీ సన్నిధిలో కనిపెడతామో, అప్పుడు నువ్వు నా తండ్రి ఆకాశం నుండి నేను నీ మీ ప్రార్థనలు అంగీకరిస్తానని మాట్లాడుచున్నావయ్యా. మిమ్మల్ని బాగు చేస్తానంటున్నావు ప్రభా. నా తండ్రి వారి పాపములను క్షమిస్తానని మాట్లాడుచున్నావు. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎప్పుడైతే ఇవన్నీ మేము కలిగి ఉంటామో నా తండ్రి అప్పుడు మీరు ఆకాశం నుండి మా ప్రార్థన అంగీకరిస్తారంటున్నారు ప్రభా. మా పాపాలు కొట్టివేయబడతాయని మాట్లాడుచున్నావు. వారి దేశమును స్వస్థపరిచెదనని మాట్లాడుచున్నావయ్యా. ఆ దేశంలో ఉన్న ప్రజలను స్వాస్థ్యమును ప్రభా రక్షించగలిగిన వాడవు నీవే ఎన్నో ప్రభా. ఎన్నో బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పటికీ ప్రభా నువ్వు మమ్మలను తోడుగా ఉండి నా జనులను ప్రభా స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు కాబట్టి మేము ఈరోజు ఇలా ఉన్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. కరోనా లాంటి నా తండ్రి ఎన్నో బలహీనతలు, వరదలు, అకాల వర్షాలు ప్రభా నాయన ఇప్పుడు భూకంపాలు వస్తున్నాయి, సునామీలు వస్తున్నాయి అని రకరకాల వార్తలు వింటున్నామయ్యా. మా యొక్క ప్రదేశాలను, మా ప్రాంతాలను, మా స్వజనులను, మమ్ములను ప్రభా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచుతున్నామయ్యా. ఏ క్షణమును ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నాం ప్రభా. దినములు చెడ్డవి కనుక సమయాన్ని సద్వినియోగం చేసి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగిన నీ సన్నిధిలో మొరపెట్టమన్నావయ్యా. అలా ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న సిద్ధపాటు కలిగి నాయన మా దీపమును చక్కబెట్టుకుని నాయన అనేక దీపములు వెలిగించగల కృపను అనుగ్రహించండి నాయన. నీ పేరిట అనేక మంది నాయన నాయన నామం పేరిట మోకాలు వంగులాగిన సహాయం దయచండి. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, కొనియాడేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము. నా ప్రియ తండ్రి నీకు వందనాలు నాయన. రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకు ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు అని ప్రభా నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చుచున్నవని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ హస్తం ఎప్పుడు కురచ కాలేదు నాయన. మమ్మల్ని నా తండ్రి నాయన నా తండ్రి కాపడానికి కాపాడడానికి ప్రభా నా తండ్రి నాయన మా చెవులు ఎప్పుడు కురచ కాలేదని మాట్లాడుచున్నావు నాయన. వినడానికి నా తండ్రి మందము కాలేదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. కానీ ప్రభా మీకును మాకును మధ్యన మేము చేసిన దోషములు అడ్డుబండలుగా వస్తున్నాయి ప్రభా. అడ్డుబండలను తొలగించండి, ఆటంకములను తొలగించండి. ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి తెలియజేరుటకు సహాయం దయచండి. మేము జవాబును పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న ఏ బిడ్డలు నా తండ్రి నీ ప్రార్థన ప్రార్థన చేయలేకపోతున్నారు నాయన, తగ్గించుకోలేని స్థితిలో ఉన్నారు ప్రభా. నాయన నిన్ను వెతకలేకపోతున్నారు ప్రభా. చెడు మార్గమును విడిచిపెట్టి నాయన సన్మార్గములో నడుచుట వారికి నేర్పించమని కోరుచున్న బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, ఆర్థికమైన సమస్యల కొరకు, బలహీనతల కొరకు నా తండ్రి నాయన బిడ్డల భవిష్యత్తుల కొరకు ఉన్నతమైన స్థానములో మేము చేరుట కొరకు నీ సన్నిధిలో వెతికే కృపను అనుగ్రహించండి. మనుషులను నమ్ముకోకుండా ప్రభు యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు మాట్లాడుచున్న దేవా, నిన్ను నమ్ముకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడువు, నా ప్రియ రక్షకుడువు నా తండ్రి, నీ బిడ్డలుగా నీ కుమార్తెలుగా మేము అడుగుచున్నామయ్యా. మమ్ములను జ్ఞానం బాగు చేయువాడవు నీవై ఉన్నావు, మా ప్రార్థన ఆలకించగలిగిన వాడవు నీవై ఉన్నావు నా తండ్రి, మా పాపములు క్షమించగలిగిన వాడవు నీవై ఉన్నావు తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకొని ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మేము కష్టపడుతున్నాము కానీ నా తండ్రి చిల్లి సంచులో వేసినట్టుగా మా ద్రవ్యము వాడైపోచున్నది ప్రభా. కానీ మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన వాడవు నీవయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి, మమ్మల్ని బలపరచండి, నీ శక్తి చేత నీ బలము చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా. సహాయకుడు సంరక్షకుడు అయిన నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా ప్రియ రక్షకుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ ఉదయకాలం సమయంలో నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా మా ప్రార్థన నాయన అంగీకరించి మమ్మల్ని బాగు చేయువాడవు నీవే ఉన్నావని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వారు నాయన వెళ్ళుచున్నారు, ఆ ప్రయత్నాలన్నింటిలో సఫలపరచమని కోరుచున్న వారి ఆలోచన యావత్తు సఫలపరచండి నాయన. వారిలో చెడుతనమును విడిచిపెట్టి నాయన, పాపమును విడిచిపెట్టి ప్రభా, ప్రార్థన చేసి ప్రభా, తగ్గించుకొని ప్రభా నిన్ను వెతికే వారిగా ఉంటకు సహాయం దయచేయి. ఏ పని మొదలుపెట్టినా నాయన ముందుగా నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో అడిగి నాయన మొరపెట్టి మేము ఆ పనిని మొదలుపెట్టే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. నీకు ఇచ్చి నిన్ను శోధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మా కష్టార్జితంలోను నా తండ్రి ఆయన ప్రథమ ఫలమును నీకు ఇచ్చి నేను నీ సన్నిధిలో అధికమైన మేలుల చేత తృప్తిపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప నానివ్వండి ప్రభా. ఉద్యోగాలకు వెళ్ళుచున్నారేమో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారేమో ప్రభా, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన జాబ్స్ను సిద్ధపరచండి. నిరుత్సాహ స్థితిలో ఉన్నారేమో ప్రభా, ఎంతోమంది బిడ్డలు కృంగిపోయి ప్రభా కుటుంబాలను పోషించుకోవడానికి నాయన స్తోమత లేక ప్రభా, జాబు లేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు. వారి పరిస్థితిని మార్చమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడ సింహాసనసీనుడు అయిన దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు సంరక్షకుడువు పోషకుడు అయిన నా దేవానికి వందనాలయ. నిన్ను స్తుతించి ఆరాధించి గణపరుచుకునే జీవితాలు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని కైవారముంచమని కోరుచున్నామయ్యా. సకల ఆశీర్వాదకరమైన రాజా, మాలో చెడుతనమును తీసివేయమని కోరుచున్న, పాపము మాలో పొంచి ఉన్నదేమో దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని దైవజనులు నాయన చేస్తున్న ప్రయాస వ్యర్థము కాకుండా ఉన్నట్లు అనేక మందికి సువార్త ప్రకటిస్తూ ఉండగా ప్రభా, ఆ సువార్తలు మీరు తోడుగా ఉండి నడిపించండి. పాలిభాగస్తులవుటకు నాయన మేము అర్హులవుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో నా తండ్రి నాయన ప్రభా నూతన సంవత్సర వేడుకలు మాకు నాయన క్షేమాన్ని ఇవ్వండి, సమృద్ధిని అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో ప్రభా సంతోషము సమాధానంతో నీ క్రిస్మస్ ఆనందంతో ప్రతి బిడ్డలు ఉండుటకు సహాయం దయచేయండి. నూతన వస్త్రాలు కొనుక్కోవడానికి సిద్ధపడుచున్న బిడ్డలకు శ్రేష్టమైన నూతన వస్త్రాలు వారికి నాయన సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మందికి నాయన నీ ప్రేమను చూపించేవారిగా, పంచేవారిగా, ఇచ్చేవారిగా కృపను మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా నీ దయా కిరీటం మీద ఉంచావు నాయన. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిగిళ్ళు, బలహీనతలు వచ్చినప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచము. ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి. నీ కృపను నా తండ్రి ప్రతి బిడ్డ మీద ఉంచండి. ఏ కీడు అపాయాలు దరిచేరకుండానట్లు ప్రతి గృహం మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా ఉండండి నా తండ్రి. నేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అడుగుపెట్టినప్పుడు నూతన వాగ్దానం చేత, నూతన నిబంధన చేత నా తండ్రి, నూతన క్రియల చేత మేము జీవితం ఉండుటకు సహాయం దయచండి. ఏ కీడు పొంచినదో మాకు తెలియదయ్యా నా తండ్రి. సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ మీ యొక్క ఉదయం నూతనం అవ్వట్లేదని మాట్లాడుచున్నావయ్యా. మా ఉదయమును నూతన పరచండి నీ సన్నిధిలో నా తండ్రి. నాయన క్రిస్మస్ అప్పుడే వెళ్ళి నాయన పండగ భక్తుల వలె కాకుండా ప్రతిరోజు నిన్ను స్తుతించేవారిగా, ప్రతిరోజు నిన్ను ఆహ్వానించేవారిగా నా తండ్రి ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. జ్ఞా బుద్ధి జ్ఞానము సర్వసంపద నీవశమై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. వారి చేయి ప్రతి ప్రయత్నాలు తోడుగుండు, వారి స్టడీస్లో తోడుగుండు, వారికి దీర్ఘాయువు దయచేయండి. కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు లేకున్నట్లు సహాయం తెచ్చి తాగుబోతులుగా ఉంటూ మత్తుపానికి బానిసలు అయిపోయిన యవనస్తులు అనేక మంది ఉన్నారు. వారి యొక్క హృదయాలు మార్చి ఆయన యవన కాలంలో నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను వారికి అనుగ్రహించండి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించి స్కూల్స్కి వెలుచుండగా నా తండ్రి కాపుదల వండి వారికి నాయన సెవెన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ వచ్చిన బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి. మంచి మార్కులతో వారి పాస్ అవటకు సహాయం తెచ్చి ఆయన బలహీనత దరిచేరకుండానట్లు ఆరోగ్యవంతులుగా, దీర్ఘాయుష్మంతులుగా బిడ్డల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సైకిల్ ప్రయాణంలో, బస్సు ప్రయాణంలో, ఆటో ప్రయాణంలో, రిక్షా ప్రయాణాల్లో, బండి ప్రయాణాల్లో నా తండ్రి, కారు ప్రయాణాలుగా అనేక రకాలుగా తండ్రి బిడ్డలు స్కూలుకు వెలుచునగా వచ్చునగా నీ కృపను అనుగ్రహించమని కోరుచున్న. నీకు దయగల రెక్కల కింద వారిని భద్రపరచండి. నీ దూతలకు వారికి ఆజ్ఞాపించమని కోరుచున్న. వారి చుట్టూ కావలిగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీల కొరకు మొరపెట్టుచున్నాము నాయన. సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఆపరేషన్స్ అయిన హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కుట్లు తొందరగా మానిపోయి ఆరోగ్యవంతులను చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ప్రభా నాయన గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారి ఒడిని నింపమని కోరుచున్న. నీ సన్నిధిలో వారి పాపములు క్షమించబడి వాడి వారి ఒడిని నింపడకు సహాయం దయచేయండి. ఆ బిడ్డలైతే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని చూపించుకోవాలని ఆశపడుచున్నారు. వారి పట్ల నాయన డాక్టర్లకు తెలివి జ్ఞానం అనుగ్రహించి సమయోచితమైన మందులు రాసి వారికి నాయన అవి నా తండ్రి పనిచేయటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న అనేక మంది బిడ్డలు ప్రభావ నా తండ్రి నాయన వారి చేతి పనులను, వారి కష్టార్జితమును మీరు ఆశీర్వదించి నాయన సహాయం దయచేయండి. ప్రతి కీడు నుంచి విడుదల దయచేయండి ప్రభా.
కృపాక్షేమములు సమృద్ధియును అనుగ్రహించగలిగిన దేవుడు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేసి నడిపించి నాయన సహాయం దయచేయండి ప్రభా. ఈ రాత్రికాల ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మేము చేస్తున్న ప్రార్థనలన్నీ ప్రభా నీ పాదాల దరి చేసుకుని ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నాయన నీ దయా కిరీటం మా మీద ఉంచి నాయనా నా తండ్రి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి స్వతంత్రించుకునేలాగున నా తండ్రి మీరే సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని ఈ వాగ్దానం చేత తృప్తిపరచునుగాక. ఆమేన్.